హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. జ్వరం వచ్చినప్పుడు కోడిగుడ్డును తినవచ్చా? తింటే దానిని ఏ రూపంలో తీసుకోవాలి? ఇలాంటి అంశాలపై వైద్య నిపుణులు ఏం చెప్తున్నారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కోడిగుడ్డు మన ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిని తీసుకోవడం వల్ల మన శరీరానికి చాలా ప్రోటీన్ అందుతుంది. మన శరీరానికి ప్రోటీన్ అవసరం తీర్చడంలో ఈ కోడిగుడ్డు బాగా సహాయపడుతుంది. అందుకే చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రోజుకు ఒక కోడిగుడ్డు అయినా తినాలని వైద్య నిపుణులు చెబుతున్నారు. మరి మన శరీరానికి ఎన్నో ప్రయోజనాలు అందించే ఈ కోడిగుడ్డును జ్వరం వచ్చినప్పుడు తినవచ్చా? తింటే ఏమవుతుంది? ఈ విషయం గురించి పోషకాహార నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్డులో ఆరు గ్రాముల ప్రోటీన్ తో సహా అన్ని రకాల పోషకాలు ఉంటాయి. అయినా కూడా వేసవి కాలంలో లేదా జ్వరం వచ్చినప్పుడు గుడ్లకు దూరంగా ఉండాలని చాలా మంది నమ్ముతుంటారు. వేసవిలో గుడ్లు తినడం వల్ల వాటి కొవ్వు శాతం ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి వేడి పెరుగుతుందని, దాని వల్ల హాని కలుగుతుందని చాలా మందిలో చాలా అపోహలు ఉన్నాయి. వేసవి కాలంలో గుడ్లు తీసుకోవడం వల్ల మొటిమలు, కడుపు సమస్యలు వస్తాయని చాలా మంది నమ్ముతుంటారు. ఇంకా జ్వరంతో బాధపడుతున్న సమయంలో కోడిగుడ్లు తినడం వల్ల శరీరానికి హానికరంగా భావిస్తారు చాలా మంది. కేవలం ఇవి అపోహ మాత్రమే, వీటికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని చెప్తున్నారు వైద్యులు. మనం ప్రతిరోజు కోడిగుడ్డు తినవచ్చు. ఒకటి కాదు, రోజుకు రెండు గుడ్లు తినడం మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. అయితే జ్వరం వచ్చినప్పుడు మాత్రం కోడిగుడ్లను ఉడికించి తినాలి. వాటిలో విటమిన్లు B six, B twelve, zinc ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని, బలాన్ని కూడా ఇస్తాయి. రోజు ఉడికించిన కోడిగుడ్లను తినడం వల్ల శరీర రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఆమ్లెట్ రూపంలో తినడానికి బదులుగా బాగా ఉడికించిన గుడ్లు తినాలి. జ్వరం వచ్చినప్పుడు మన శరీరం బలహీనంగా మారుతుంది. జ్వరం వచ్చినప్పుడు సగం ఉడికించిన లేదా పచ్చి గుడ్లు తినకుండా ఉండడమే మంచిదని వైద్యులు చెబుతున్నారు. ఇలా తినడం వల్ల ప్రేగులలో జీర్ణక్రియ ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా సల్మోనెల్లా బ్యాక్టీరియాతో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి చాలా సంవత్సరాలుగా జ్వరం వచ్చినప్పుడు కేవలం గంజి, ఇడ్లీలు వంటి సులభంగా జీర్ణమయ్యే ఆహారాలు తీసుకోవాలని మన ఇంట్లో పెద్దలు ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. కానీ జ్వరం సమయంలో తక్కువ భోజనం, ఎక్కువ క్యాలరీలు, ఎక్కువ ప్రోటీన్లు, ఎక్కువ ద్రవాలు తీసుకోవాలని వైద్యులు సిఫారసు చేస్తున్నారు. మీరు కూడా జ్వరంతో బాధపడుతుంటే మీ శరీర రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. దాన్ని సరిచేయడానికి మీరు ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారం తినాలని వైద్యులు చెబుతున్నారు. ఇదండి మరి జ్వరం వచ్చినప్పుడు గుడ్లు తినొచ్చా లేదా అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.